హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు మన series Jieshuo series of tutorials. గత కొంతకాలంగా జీషువో ట్యుటోరియల్లో బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ని ఈరోజు నుంచి కనీసం వారానికి 1-2 వీడియోలు ఇవ్వడానికి జీషువో నుంచి మేము ప్రయత్నం చేస్తాం. ఇదివరకు మనం జీషువోలో 10 క్లాసెస్ నేర్చుకున్నాం. 11th క్లాస్కి వెళ్తున్నాం. ఈ 11th క్లాస్లో మనకు జీషువోలో ఫోర్త్ సెట్టింగ్ అయినటువంటి ఫోర్త్ మెనూ అనవచ్చు, సెట్టింగ్ అనవచ్చు, Operation settings గురించి సవివరంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. జీషువో ఓపెన్ చేస్తాను.
Jieshuo. Jieshuo.
మనం ఇది వరకు 3 సెట్టింగ్స్, మెయిన్గా 3-4 సెట్టింగ్స్ నేర్చుకున్నాం. ఒకటేమో జనరల్, రెండోది TTS, మూడోది ఫీడ్బ్యాక్, అలాగే రిజిస్ట్రేషన్, యూజర్ ఐడి క్రియేట్ చేసుకోవడము, యూజర్, ఇవన్నీ నేర్చుకున్నాం. వాటితో పాటు కొన్ని అడిషనల్ జీషోకి సంబంధించిన విషయాలు కూడా నేర్చుకున్నాం. ఈరోజు Operation settings వెళ్దాం.
5 reading settings. 4 operation settings.
Fourth one operation settings. Double tap చేస్తున్నాను.
Operation settings.
ఇందులో ఏమేమి ఉన్నాయో ఫస్ట్ చూద్దాం. ఈ Operation settings అనేది పెద్ద మెన్యూ లేదా పెద్ద సెట్టింగ్ అనవచ్చు. ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క ఆప్షన్ మళ్ళీ బల్క్డ్ ఆప్షన్స్ ఉంటాయి. అవి ఏవేంటి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కసారి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో కొంత భాగాన్ని, తర్వాత తర్వాత వీడియోలో కొంత కొంత భాగాన్ని నేర్చుకుందాం. మోస్ట్లీ నాకు తెలిసి ఈ ఆపరేషన్ సెట్టింగ్సే 4-5 వీడియోలు రావచ్చు అనుకుంటున్నాను. టైం చూసి మనం సవిధంగా నేర్చుకుంటూ కంప్లీట్ చేద్దాం.
Navigate up button. Operation settings. 1 Gestures default settings. Manage settings related to gesture default behaviors and options.
Gesture behaviour and options, gesture manage settings అనేది ఒక ఆప్షన్. ఇది చాలా పెద్దది, ఇది చాలా నేర్చుకోవాల్సిన అవసరము. Talkback user, old user, new user, ఇలా జీషువో యూజర్, దీనికి సంబంధించిన అన్ని సెట్టింగ్స్ ఇందులో ఉంటాయి.
2 Gesture scheme custom.
Gesture scheme, Gesture scheme అంటే ఏంటి అనేది మనం ఆల్రెడీ నేర్చుకున్నాం జనరల్ సెట్టింగ్స్లో. దీంట్లో ఇంకొంచెం వివరంగా నేర్చుకుందాం.
3 Gesture scheme settings custom.
Gesture scheme settings custom, gesture scheme settings ఎలా ఉండాలి నేర్చుకుందాం.
4 Gesture scheme
Gesture scheme description,
5 Gesture scheme manager.
Gesture scheme manager చూడండి,
6 Per-application gesture scheme YouTube Music, Clock, YouTube.
Per application gestures ఇదొక ఆప్షన్. ఇక్కడ మీరు కొన్ని అప్లికేషన్స్ కూడా నేమ్స్ విన్నారు, ఇది ఎందుకు అనేది తర్వాత మనం నేర్చుకుందాం.
7 Gaming mode settings.
Gaming mode, జీషోలో gaming mode ఎలా ఉండాలి.
8 Navigation settings.
Navigations, మనము నావిగేట్ అయ్యేటప్పుడు ఏం ఆప్షన్స్ ఉంటాయి, వాటిని ఎలా కంట్రోల్ చేయాలి, చాలా మంచి ఆప్షన్స్ కూడా.
9 Clicking settings.
Clicking settings, clicking settings కూడా మంచి సెట్టింగ్. ఇది click, lift type, double tap, single tap, ఇలా ఆప్షన్స్ ఉంటాయి.
10 Shortcut key settings.
Shortcut keys, కొన్ని షార్ట్కట్ కీస్ ఉంటాయి. మనం ఎలాగైతే జెస్చర్స్ చూస్తున్నామో షార్ట్కట్ కీస్ కూడా ఉన్నాయి, వాటిని గురించి నేర్చుకోవచ్చు.
11 Hotkey scheme settings.
Hot keys, hot keys అనేది కూడా ఒక సెట్టింగ్. ఇది ఆండ్రాయిడ్ యూజర్ కాకుండా మనకు కంప్యూటర్ యూజర్కి బాగా యూజ్ అవుతుంది.
12 Fingerprint reader gestures.
Finger print reader, మన ఫింగర్ ప్రింట్ జెస్చర్స్ కూడా ఉన్నాయి. టాక్ బ్యాక్లో ఉన్నట్టుగా ఇక్కడ కూడా ఫింగర్ ప్రింట్ జెస్చర్స్ ఏంటి ఏంటి అనేది తెలుసుకోవచ్చు.
13 Other settings.
ఫైనల్గా అదర్ సెట్టింగ్స్, మనం ఫైనల్కి వచ్చేసాం. ఎందుకంటే మనకు జెస్చర్ సౌండ్ వచ్చింది, cling sound. That means we are end of the menu. So ఇక్కడ ఈ 13లో కొన్ని అదర్ సెట్టింగ్స్ ఉన్నాయి. అదర్ సెట్టింగ్స్ ఏవి కూడా మనం నేర్చుకోవచ్చు. ఇవి ఆపరేషన్ సెట్టింగ్స్లో ఉన్న 13 సెట్టింగ్స్. ఈ 13 సెట్టింగ్స్లో మనం ఈరోజు కొన్ని నేర్చుకుందాం.
1. 3 Gesture schemes, 2, 1 gestures default, 2 gesture scheme custom.
Second,
3 Gesture scheme settings custom.
Third, Fourth, ఈ 3 మెన్యూ సెట్టింగ్స్ మనం నేర్చుకుందాం.
4 Gesture scheme description. 3 2 Gesture scheme custom.
Gesture schemes custom మనం స్టార్టింగ్ నేర్చుకున్నాం. జనరల్ సెట్టింగ్కు అంతకంటే ముందు జీషోని ఇన్స్టాల్ చేసేటప్పుడే జెస్చర్ స్కీమ్ కస్టమ్ అంటే ఏంటి, డిఫాల్ట్ అంటే ఏంటి నేర్చుకుందాం. ఇక్కడ డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Gesture scheme. Gesture scheme. 1 Default unchecked.
Default uncheck, check, check,
2 Custom checked. 3 GPN unchecked.
3 GBN uncheck, custom check ఉంది, మిగిలినవన్నీ
Cancel button. 3 G 2 custom checked.
Custom check ఉంది, మిగిలిన 2 అన్చెక్ ఉన్నాయి. ఇక్కడ డిఫాల్ట్ అంటే ఏంటి? డిఫాల్ట్ అంటే మనం నేర్చుకున్నాం కదా, రివిజన్ చేసుకుందాం. ఏదైతే జీషో డెవలపర్ ఇస్తాడో ఆ జెస్చర్స్ని మాత్రమే మనం యూస్ చేయాలి. డెవలపర్ స్వైప్ డౌన్ చేయంటే చేయాలి, స్వైప్ అప్ చేయంటే చేయాలి, స్వైప్ రైట్ చేయంటే చేయాలి, స్వైప్ లెఫ్ట్ చేయంటే చేయాలి. ఆ జెస్చర్ని, వాళ్ళు ఇచ్చిన జెస్చర్, డెవలపర్ ఇచ్చిన జెస్చర్స్ని మనం యూస్ చేయడమే డిఫాల్ట్. దాన్ని చేంజ్ చేయలేము, అదే డిఫాల్ట్.
మనం మామూలుగా రైట్ స్వైప్ చేస్తూ వెళ్తాం నెక్స్ట్ ఐటమ్కి నావిగేషన్లో, కానీ ఇక్కడ డౌన్ చేస్తూ ఉండడం అని నేర్చుకున్నాం డిఫాల్ట్గా. కాబట్టి డిఫాల్ట్ వద్దు అనుకుంటే కస్టమ్.
3 GBN unchecked. 2 custom checked.
కస్టంలో మనకు జెస్చర్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ నంబర్ ఆఫ్ జెస్చర్స్, వందల్లో జెస్చర్స్ వస్తాయి. వాటిని మనము చేంజ్ చేసుకోవచ్చు. డిఫాల్ట్కి కస్టమ్కి తేడా ఏంటంటే డిఫాల్ట్ని చేంజ్ చేయలేము, కస్టమ్ని మనకు అనుగుణంగా మనం చేంజ్ చేసుకోవచ్చు, అదే కస్టమ్. కాబట్టి నేను కస్టమ్ చెక్ పెట్టుకున్నాను.
3 GBN unchecked.
Third one GBN. ఇది ఈ జెస్చర్స్ కూడా, ఇవి కూడా జెస్చర్సే, సేమ్ డిఫాల్ట్ జెస్చర్సే, కస్టమ్ జెస్చర్సే. మనం ఈ GBN అనేది జెస్చర్స్, ఇది మనం ఓన్గా క్రియేట్ చేసుకోవాలి. ఈ కస్టమ్లో ఉన్న జెస్చర్స్ ఒక పార్ట్ అయితే మనకు ఓన్గా మనకు మాత్రమే కావాలి, లేదా వేరే వాళ్ళకి ఎవరికన్నా పంపించాలి, ఈ జెస్చర్స్ని ఎవరికన్నా పంపాలి అనుకున్నప్పుడు మనం ఒక నేమ్ క్రియేట్ చేసుకొని అక్కడ కొన్ని జెస్చర్స్ని క్రియేట్ చేసుకొని, ఇప్పుడు స్వైప్ అప్ ఒకటి, స్వైప్ డౌన్ ఒకటి, స్వైప్ లెఫ్ట్ ఒకటి, స్వైప్ రైట్ ఒకటి, triple fingers, three fingers triple tap, ఇలా ఏవి కావాలంటే మనం ఏం కావాలో సెర్చ్ చేసుకొని ఒక ఫోల్డర్గా పెట్టుకొని ఈ ఫోల్డర్ని ఎవరికైనా షేర్ చేయొచ్చు, మనము యూజ్ చేసుకోవచ్చు, ఎవరికైనా షేర్. ఇవి నాకు మాత్రమే వస్తాయి, లేదంటే ఎవరికన్నా కావాలి, నాకు ఎవరైనా మన ఫ్రెండ్ అడుగుతారు జెస్చర్స్ నాకు ఇలా చేసి పంపించు నీ దగ్గర ఉంటే అని అడిగినప్పుడు మనం వాటిని షేర్ చేయొచ్చు. ఇది మనం క్రియేట్ చేసుకున్నది కాబట్టి GBN వస్తుంది. ఇట్లా ఎన్నైనా చేసుకోవచ్చు మనం. నా పేరుతో చేసుకోవచ్చు, మీ పేరుతో చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్ పేరుతో చేసుకోవచ్చు, ఏదైనా ఎన్నైనా చేసుకోవచ్చు, అవి షేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం కస్టమ్ వద్దు GBN కావాలని చెక్ పెడితే కస్టమ్ ప్లేస్లో GBN అనేది వస్తుంది. ఒకసారి చూద్దాం అది కూడా.
Done. Operation settings. 3 gesture scheme settings GB 2 1 gestures default settings manage 2 gesture scheme GBN.
చూసారా, second setting gesture scheme custom అని ఉండింది అప్పుడు, ఇప్పుడు GBN అని వచ్చింది. ఎందుకు? మనం దాన్ని సెలెక్ట్ చేసాం కాబట్టి. ఇదే పద్ధతిలోనే మనము అక్కడ కూడా ఇక్కడ జనరల్ సెట్టింగ్స్లో కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. జనరల్ సెట్టింగ్స్లో చెక్ not check అని మాత్రమే ఉంటుంది, ఇక్కడ పూర్తిగా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇవే సెట్టింగ్స్ జనరల్ సెట్టింగ్స్లో కూడా ఉంటాయి.
Gesture scheme. Gesture scheme. 1 default unchecked. 2 custom unchecked.
Okay, కస్టమ్కి వస్తాం, మళ్ళీ కస్టమ్కి వచ్చేసాం.
Check operation settings. 3 gesture scheme settings custom.
Okay, gesture scheme settings అంటే ఏంటి? సెట్టింగ్స్ ఇప్పుడు GBN అని ఎలా క్రియేట్ చేసుకోవాలో మీరు ఎలా చేసుకున్నారని మీకు డౌట్ వచ్చింది కదా, ఆ డౌట్కి ఇక్కడ సమాధానం దొరికే ప్రయత్నం జరుగుతుంది చూడండి. మరి third heading gesture scheme settings. Gesture scheme custom అయితే ఆ కస్టమ్ సంబంధించిన సెట్టింగ్స్ ఏంటి అనేది ఇది. దీని మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Custom. Close button. 11 swipe 10 swipe left hand down character by character 1 swipe up previous focusable element default. More options button. Share. Save. Custom.
చూసారా, ఇక్కడ మనం
Close button.
మనం ఏదైతే క్రియేట్ చేసుకున్నామో అవి ఇక్కడ వస్తాయి.
Custom. Save. Share.
Save చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు,
More options button. Share.
Share చేసుకోవచ్చు, Save చేసుకోవచ్చు.
Save. Done. Operation settings. 4 gesture scheme description. 3 gesture scheme settings custom. Custom.
మనం కస్టమే పెట్టుకున్నాం కదా, ఈ కస్టమ్ వాటిని షేర్ చేయొచ్చు.
Close button. Operation settings. 4 gesture, 3 gesture scheme settings custom. Close button. Custom. Save. Share. More options button. 1 swipe up previous focusable element default. 2 swipe down next focusable element default. 3 swipe left left shortcut default. 4 swipe right right shortcut default.
వీటిని మనం చేంజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కస్టమ్ ఉంది కాబట్టి.
Share. Save. Share. More options button.
ఇక్కడ మోర్ ఆప్షన్స్ ఏముంది చూద్దాం.
Pop-up window. 1 Create a new function.
New function,
2 Create a new automatic click function.
new automatic click function, function manager, new voice command,
3 Function manager. 4 New voice command. 5 Voice command manager. 1 Create a new function.
voice command. ఇవి వేరే ఆప్షన్స్. ఇవి ఎలా మనం ఫంక్షన్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వాయిస్ కమాండ్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ ట్యూటోరియల్లో మనం నేర్చుకుందాం.
Custom. 1 Swipe up previous focusable operation settings. 4 Gesture scheme description.
Next gesture scheme description.
Custom.
మనం కస్టమ్ నేర్చుకున్న కస్టమ్ జెస్చర్ స్కీము ఏది కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. కస్టమ్ జెస్చర్కి సంబంధించిన సెట్టింగ్స్ అక్కడ మనం నేర్చుకున్నాం. తర్వాత నెక్స్ట్
Custom. 1 Custom. Swipe down then left colon function go back. Triple tap with 2 fingers colon plugins tip tap v5.0. Single tap with 3 fingers colon function enable curtain. Swipe right to YouTube music.
okay, ఇక్కడ ఏంటంటే
1 Custom. Swipe down then left colon function 2 YouTube music. 3 clock. Swipe 4 YouTube. 3 clock. Swipe up colon function current time.
చూసారా, ఇక్కడ సెట్టింగ్స్ తర్వాత డిస్క్రిప్షన్ వచ్చింది. ఫోర్త్ ఆప్షన్లో మనకు gesture scheme, custom gesture scheme settings వచ్చింది. ఈ settings custom gesture scheme description వచ్చింది. డిస్క్రిప్షన్ ఏంటంటే మనము ఏదైతే కస్టమ్ జెస్చర్గా సెలెక్ట్ చేసుకుంటామో, కస్టమ్ కావచ్చు, మన పేరుతో పెట్టుకుని కావచ్చు, డిఫాల్ట్ కావచ్చు పెట్టుకుంటామో, వాటికి సంబంధించిన డిస్క్రిప్షన్ అంతా ఇక్కడ ఉంటుంది. అంటే నీ కస్టమ్ దానిలో నువ్వు ఏమేమి జెస్చర్స్ పెట్టుకున్నావు, మనం షేర్ చేస్తే వాళ్ళు పోతాయని చెప్పాం కదా, అవి ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడండి.
2 YouTube 3 clock. 2 1 custom. Swipe down then left colon function go back. Triple tap with 2 fingers
చూడండి,
Idingi, Yangyarang Ovyang.
2 YouTube music.
1 custom. Swipe down then custom.
నేనేమేం జెస్చర్స్ పెట్టుకున్నానో అవన్నీ వస్తాయి, ఒకసారి వినండి.
1 custom. Swipe down then left colon function go back. Triple tap with two fingers colon plugins tip tap V5.0. Single tap with three fingers colon function enable curtain. Swipe right then left colon plugins start IQMP3 recording pause and resume. Swipe left with three fingers colon function increase accessibility volume. Tap and hold with three custom.
ఇట్లా స్వైప్ 3 fingers swipe left చేస్తే ఇంక్రీజ్ యాక్సెసిబిలిటీ వాల్యూమ్, రైట్ చేస్తే స్వైప్ రైట్ చేస్తే డిక్రీజ్ యాక్సెసిబిలిటీ వాల్యూమ్, 3 ఫింగర్స్ను ఒకసారి టచ్ చేస్తే ఎనేబుల్ కర్టన్. ఎనేబుల్ కర్టన్ అంటే ఏంటంటే డిమ్ స్క్రీన్ అంటారు కదా, అలాగే అవి పెట్టుకున్నాను. అవి నేను ఏమేమి పెట్టుకున్నానో అవి ఇక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ మర్చిపోయినాం అనుకోండి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు డిస్క్రిప్షన్లో. Next
1 custom. 2 YouTube music.
2 YouTube music. నేను యూట్యూబ్ మ్యూజిక్ ఒక్కటే చదివేది. Next
3 clock. Swipe up colon function current time.
Yes, యూట్యూబ్లో ఏం చదవలేదు, దీంట్లో స్వైప్ అప్ కరెంట్ టైం అని చదివింది. అంటే ఈ యాప్లో క్లాక్ యాప్లో నేను ఒక జెస్చర్ని క్రియేట్ చేసుకున్నాను కాబట్టి అది చదివింది.
2 YouTube music.
YouTube మ్యూజిక్లో ఏం లేదు కాబట్టి ఓన్లీ యూట్యూబ్ మ్యూజిక్ అని చదివింది.
3 clock. 4 YouTube.
Fourth one YouTube అని చదివింది. యూట్యూబ్లో కూడా ఏమి చదవలేదు. అంటే దీని అర్థం ఏంటంటే క్లాక్లో మాత్రమే నేను ఒక జెస్చర్ క్రియేట్ చేసుకున్నాను, మిగిలిన వాటిలో యూట్యూబ్లో కానీ యూట్యూబ్ మ్యూజిక్లో కానీ నేను క్రియేట్ చేసుకోలేదు అని దీని అర్థం. ఇది డిస్క్రిప్షన్. ఈ డిస్క్రిప్షన్ వల్ల మనకు యూజ్ ఏంటో అర్థమైందని కదా మీకు అనుకుంటాను నేను. ఎందుకంటే డిస్క్రిప్షన్లో మనం ఏ జెస్చర్స్ ఎక్కడ క్రియేట్ చేసుకున్నాం, ఏం క్రియేట్ చేసుకున్నాం అనేది మనం తెలుసుకోవచ్చు. ఇది description.
Operation settings. 5 Gesture scheme manager.
Gesture screen మేనేజర్లో అలాగే
6 Per application gesture scheme YouTube music. Clock.
per app application gesture screen, ఈ రెండు మనకు పైన యూట్యూబ్ను మనం యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూపిస్తుంది యూట్యూబ్ పర్ యాప్ జెస్చర్గా ఒక యాప్ యాడ్ చేసుకోవడము.
YouTube.
అలాగే
5 Gesture scheme manager.
సరే చూసేద్దాం, ఇది కూడా జెస్చర్ స్క్రీన్ మేనేజర్ పైంది కూడా.
Gesture scheme settings.
Right swipe,
Navigate up button. Create a new gesture scheme.
create new gesture scheme ఒకటి,
Create a new per application gesture scheme.
create new per application gesture scheme,
1 clock.
clock, custom, 3 GBN మూడు ఉన్నాయి కదా ఇక్కడ, YouTube కూడా ఉంది
2 custom. 3 GPN. 4 YouTube. 5 YouTube music. Navigate up button.
చూసారా. ఈ 5 అక్కడ ఉన్నాయి మనకు చూసాం. ఇది ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇక్కడ మాత్రమే మనం క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ fourth option
Create a new gesture scheme. Create a new per application. Create a new navigate up button. 5 YouTube music. Navigate. Create a new gesture scheme.
create a new gesture scheme. ఇది జెస్చర్స్, నేను GBN create చేసుకున్నాను కదా, జెస్చర్స్ క్రియేట్ చేసుకునే ఎవరికైనా పంపించడానికి. దీని మీద ట్యాప్ చేస్తే ఏమొస్తుంది,
Text box. OK button. Text box.
Editing.
ఇక్కడ నేమ్ అడుగుతుంది, నువ్వు జెస్చర్ స్కీమ్కి ఏ నేమ్ పెట్టుకున్నావు. నేను పైన జీబీ అని పెట్టుకున్నాను కదా, అది నేను ఎవరికైనా పంపించాను. మీరు ఇంకా ఏదైనా పెట్టుకుంటారు. ఇక్కడ నేమ్ అడుగుతుంది. నేమ్ ఇచ్చిన తర్వాత Okay ఇస్తే అది కూడా మనకు యాడ్ అయిపోతుంది.
OK button.
ఇట్లా క్రియేట్ చేసుకోవచ్చు.
Cancel button. Gesture scheme settings.
Next
Create a new per application gesture scheme.
per application gesture scheme. మనము ఏదన్నా అప్లికేషన్కి ఇప్పుడు క్లాక్లో మనం జెస్చర్స్ యూస్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఇక్కడ పర్ అప్లికేషన్ జెస్చర్గా యూస్ చేసుకోవాలి. ఆ అప్లికేషన్కి సంబంధించినవి మెయిన్ మెన్యూలో మనం ఫోన్లో ఎక్కడైనా ఏదైనా యూస్ చేస్తాం. ఒక పర్టికులర్గా ఒక అప్లికేషన్లో కొన్ని జెస్చర్స్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా దాన్ని మనం దీనిలో పర్ యాప్లో యాడ్ చేసుకోవాలి. దీని మీద ట్యాప్ చేస్తే
Choose an application. 1 3 2 add privacy. 3 always on display. 4 Amazon.
చూసారా, నా దగ్గర ఉన్న మొత్తం అప్లికేషన్స్ ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఏది కావాలో దాని మీద డబుల్ ట్యాప్ చేసేసి ఓకే ఇస్తే ఆ యాప్ ఈ పర్ యాప్ జెస్చర్స్ స్కీమ్లో యాడ్ అయిపోతుంది. ఇట్లా మనం చేసుకోవచ్చు. అయితే ఎందుకు ఇది ఎందుకు యాడ్ చేసుకోవాలి జెస్చర్ స్కీమ్ సెట్టింగ్స్లో,
Gesture scheme settings. 1 clock. Create a new per application. Operation settings. 6 per application. 5 gesture scheme manager.
Gesture scheme మేనేజర్లో ఇవి ఎందుకు యాడ్ చేసుకోవాలి? ఎందుకు యాడ్ చేసుకోవాలంటే జీషువోలో ఒక జెస్చర్ని డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ టైప్లో యూస్ చేసుకోవచ్చు.
9 clicking settings. 5 gesture scheme manager.
ఇప్పుడు నేను 5 జెస్చర్ స్కీమ్ మేనేజర్లో ఉన్నాను కదా, 5 అనింది. ఒకసారి స్వైప్ అప్ చేస్తున్నాను, చూద్దాం.
Nav Jieshuo. Jieshuo. 14 open 8 extensions. Items from 1 to 14. 14 items. Email 94602023. Email 941 general settings. Items from 1 to 14. 14 items in total general setting. Jieshuo. 14 open feedback.
చూసారా,
Items from 1 to 14. 14 items in total general settings. TTS settings. Feedback settings. Operation settings. Reading settings. Note. 11 more. 11 more.
నేను స్వైప్ అప్ చేస్తే ఎక్కడుందో అక్కడి నుంచి టాప్కి వెళ్ళిపోతుంది.
11 more.
స్వైప్ డౌన్ చేస్తే ఎక్కడుందో అక్కడి నుంచి బాటమ్కి వస్తుంది. ఇలా జెస్చర్ పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇట్లా పెట్టుకున్నాను. అయితే మన క్లాక్ ఓపెన్ చేద్దాం ఇప్పుడు ఒకసారి.
Home button. System launcher. 302 column chat. 303 column 303 camera. 3 3 3 305 column clock. 4 compass 305 column clock.
okay,
Application icon.
Swipe up చేస్తే ప్రీవియస్ ఐటమ్కి వెళ్ళాలి.
ఏదైతే ప్రీవియస్ ఐటమ్ ఉందో అక్కడికి వెళ్ళాలి. కానీ నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, క్లాక్ ఓపెన్ చేశాను, స్వైప్ అప్ చేస్తున్నాను చూడండి,
5:32 a.m.
5:32 AM.
5:32 a.m.
అక్కడ ఇదే జెస్చరు ఇంకొక యాప్లో ఇంకో రకంగా యూజ్ చేసుకోవచ్చు మనం. అది యూట్యూబ్కి వెళ్ళి ఇదే జెస్చర్ని ప్రీవియస్కి వెళ్ళేలాగా లేదా టాప్కి వెళ్ళేలాగా పెట్టుకోవచ్చు. కానీ మెయిన్ ఆ యాప్ నుంచి బయటకు వస్తే ఇదే జెస్చర్ ఇంకో రకంగా యూజ్ అవుతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది మనకుంటే,
Home button. System launcher.
ఇది ఎందుకు ఉపయోగపడుతుంది మనకు పెరాప్ జెస్చర్ అంటే, మనము ఇట్లా యూట్యూబ్ మ్యూజిక్, యూట్యూబ్ ఇలా రకరకాల వాట్సాప్ ఇలా రకరకాల అప్లికేషన్లు యూజ్ చేస్తాం. ఒక 4 జెస్చర్స్ని మనం సెలెక్ట్ చేసుకుని swipe up, swipe down, swipe left, swipe right, 4 జెస్చర్స్ని select చేసుకొని రివైండ్, ఫార్వర్డ్, ఆడియో సంబంధించిన వాటి, వీడియోకి సంబంధించిన వాటికి ఇట్లా పెట్టుకున్నామంటే అది ఈ అప్లికేషన్స్లో ఇప్పుడు వాట్సాప్లో మనం ఆడియో వింటుంటాం. స్వైప్ డౌన్ చేస్తే రివైండ్ అయ్యేలాగా, స్వైప్ అప్ చేస్తే స్వైప్ అప్ డౌన్ చేస్తే ఫార్వర్డ్ అయ్యేలాగా, స్వైప్ అప్ చేస్తే రివైండ్ అయ్యేలాగా పెట్టుకోవచ్చు. అదే యూట్యూబ్లో కూడా వీడియో వింటున్నాం, swipe up, rewind, swipe down ఇట్లా యాడ్ చేసుకోవచ్చు. అందుకని పర్ యాప్ జెస్చర్స్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. మీకు ఈ 4 సెట్టింగ్స్ బాగా అర్థమయ్యాయని అనుకుంటున్నాం. అలాగే చాలా ఉపయోగం ఉంది.
3 App Vault.
Of course కన్ఫ్యూజన్గా కూడా ఉండొచ్చు, 1-2 సార్లు వినండి.
Jieshuo. Jieshuo. 3 Feedback settings. 5 Reading settings. 4 Operation settings.
Operation Settings,
Operation settings. 2 Gesture scheme custom.
Gesture scheme నేర్చుకున్నాం,
3 Gesture scheme settings custom.
Gesture scheme settings నేర్చుకున్నాం,
4 Gesture scheme description.
Description నేర్చుకున్నాం, Gesture scheme
5 Gesture scheme manager.
Gesture scheme manager ఎలా జెస్చర్స్ని క్రియేట్ చేసుకోవాలి ఓన్గా, అలాగే పరాప్ జెస్చర్స్ని కోసం యాప్స్ ఎలా యూస్ ఎలా యాడ్ చేసుకోవాలి.
6 Per application gesture scheme YouTube music, clock, YouTube. Per application gesture scheme.
ఒకసారి దీన్ని కూడా చూద్దాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, 3 అప్లికేషన్లు ఉన్నాయి కదా.
Per application just 1 clock checked.
1 clock check,
2 YouTube checked.
2 YouTube check,
3 YouTube music checked.
2 YouTube music check. ఇప్పుడు జెస్చర్స్ క్రియేట్ చేసుకున్నాము. క్లాక్లో జెస్చర్ మనకు వర్క్ అవ్వకూడదు అనుకుంటే ఇమ్మీడియట్గా మనం దీన్ని
2 YouTube 1 clock checked.
Clock uncheck చేస్తే మనం క్లాక్లో పోయి జెస్చర్స్ యూస్ చేస్తే ఆ జెస్చర్స్ వర్క్ అవ్వవు. మనకు వర్క్ అవ్వకూడదు అనుకుంటే దీన్ని అన్చెక్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఏ అప్లికేషన్లో మనకు వర్క్ అవ్వాలి వద్దు అనుకొని మనం డిసైడ్ అవ్వకుంటే అప్పుడు దీన్ని చెక్ అన్చెక్ చేసుకోవాలి. చెక్ ఉంటేనే మనకు ఇక్కడ వర్క్ అవుతుంది. ఓకే, క్లాక్ని ఇప్పుడు అన్చెక్ చేశాను. ఒకసారి టెస్ట్ చేద్దాం. మనము క్లాక్ని పరాబ్జెస్టర్గా యాడ్ చేసుకొని అందులో ఒక జెస్చర్ పెట్టుకున్నాం. స్వైప్ అప్ చేస్తే మనకు టైం చెప్పేలాగా మన టైం కూడా చెప్పింది. అన్చెక్ చేసిన తర్వాత అది వర్క్ అవుతుందో లేదో ఒకసారి క్లాక్ ఓపెన్ చేసి మరోసారి చెక్ చేద్దాం.
Overview button. Open recents. Clock unlocked. Clock.
Okay,
40600 PM daily.
Okay, అలారంలో ఉన్నాము. స్వైప్ అప్ చేస్తాను.
Check in checkbox.
చూడండి, ప్రీవియస్ ఐటెం ఏది ఉందో అక్కడికి వెళ్తుంది, కానీ మనకు టైం చెప్పడం లేదు. అదే మనం క్లాక్ని పరాబ్జెస్టర్గా చెక్ పెట్టుకున్నప్పుడు, యాడ్ చేసుకుని చెక్ పెట్టుకున్నప్పుడు, పరాబ్జెస్టర్ సెట్టింగ్స్లో చెక్ పెట్టుకున్నప్పుడు అది వర్క్ అయింది. స్వైప్ అప్ చేసినప్పుడు మనకు టైం చెప్పింది. ఈ విధంగా మనకు జెస్చర్స్ వర్క్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు నేర్చుకున్న 4 ఆప్షన్స్ మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటాను, అర్థమయ్యాయి అనుకుంటాను. మరోసారి చెప్తున్నాను, అర్థం అవ్వలేదంటే 1కి 2 సార్లు వినండి. జీసీఓ అంటేనే మనకు బల్క్ ఆప్షన్స్, బల్క్ సెట్టింగ్స్ ఉంటాయి, కానీ వండర్ఫుల్గా ఉంటాయి, యూజ్ అవుతాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.